చెప్పండి రాకేష్ గారు ఏమైనా చెప్పారా మీకు కూడా రాకేష్ గారా మీ ఇంటికి రమ్మన్నారా ఎందుకండి తల్లి సచివాలయం సచివాలయం రాల ఇంటికి ఎలా వస్తారండి ఇంటికి రావాలి అమ్మా మీరు గ్రామ స్థాయి ఉద్యోగస్తుల మీరు ఉద్యోగస్తులైనా ఏదైనా ఇంటికి ఎలా వస్తామండి మాట్లాడే పని ఉందా ఉంటే సచివాలయం రావాల్సిన అవసరం లేదు ఒకటి రెండో నేను తెలుగుదేశం పార్టీ గెలిచిన రోజే చెప్పాను నేను ఇంట్లో ఉద్యోగం చేయాలంటే నాకు కనపడాలమ్మా అని చెప్పేసాను మీ ఫోన్ లో రికార్డింగ్ అవుద్దాన్లో మీ ఫోన్ లో రికార్డింగ్ అవుతాయా నేను మాట్లాడే ఆ రికార్డింగ్ చేసుకోండి ఏ మీరు ఏ ఊరికి మారాలయం కాదు మీరు సచివాలయంలో కూర్చొని మాకు ఎవరికైనా కనపడకుండా ఉద్యోగం చేసేటానికి మీరు ఎవరికి చెప్తారు ఈ ఊర్లో మీరు పెద్ద నాయకుడు ఎవరు అనుకుంటున్నారు ఆ నాయకుడికి కూడా చెప్పండి పలానా అతను గౌరవంపించాడు నేనైతే రాను నీకేమైనా సమస్య ఉంచాడు సచివాలయం గడికి రా మాడదా అని చెప్పి చెప్పాను అలా కుదరదని చెప్పాడు ఆయన ఆయన కనపడకోకుండా జనార్దపురంలో ఉద్యోగం అయితే చేయటం కుదరదని చెప్పి చెప్తున్నాడు తిన్నావా తల్లి వింటున్నానండింగ్ చేసుకున్నావా చేసుకునే ఈ ఊర్లో మెయిన్ ఇక్కడ ఎవరైతే అనుకుని రాలేనని చెప్తున్నావో ఆయనతో చెప్పు లేదు మీ పై అధికారులు ఎవరైతే ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారో వేస్తున్నారో వాళ్ళతో చెప్పు అంటే జనాభా లో ఉద్యోగం చేయడానికి కుదరదు అని అంటున్నాడు రావద్దా కనపడాలన్నాడు ఇంటికి వెళ్ళి నేనైతే సచివాలయం వస్తే నీతే ఏమైనా ఉంటే మాడ లేకపోతే మహానని చెప్పాను అంటే నేను అన్నది మీకు ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే సచివాలయం రండి నా ప్రాబ్లమ్ లా సచివాలయం కాడికి వచ్చి నీతో దెబ్బలాడాల్సిన గొడవ నాకు అది లేదు నా పాలసీ ఏంటో లేకపోతే నీ పాలసీ ఏంటో మాట్లాడాలని రమ్మంటన్నా నేను నీకు నచ్చిన పోతే చెప్తాను సచిలయం కాడికి నువ్వు ఎక్కడి రావాలో ఎలా చేయాలో అవన్నీ మేము పడతాం అప్పుడు తర్వాత నీ మాట్లాడింది అందుకే నేను రికార్డింగ్ చేసుకుందని చెప్పింది నీకు తల్లి ఆ కాదండి మేము కాడ కాకుండా రమ్ము చాలా నువ్వు చాలా ఇదిగో మాట్లాడే కదా ఇప్పుడే నీకేమైనా పని ఉంటే సచివాలయం ఇంక రమ్మన్నావు నేను ఎక్కడో కూర్చుంటే మీ ఎస్ఐకే నీకు నేను దొంగోళ్ళక కనిపించాను లిఘు అని చెప్పేసి అన్నా అక్కడ సంస్కారం లేకుండా ఇవన్నీ మా దగ్గర కూడా ఉన్నాయి కదా ఇవన్నీ లేకోకుండా ఏం లేదు కదా ఏమైపోయాడు ఆ ఎస్ఐ గారు నువ్వు మీరందరూ కూడా ఎక్కడ ఎవరికే కనపడకోకుండా ఉద్యోగాలు చేసేది తిరిగా నల్లజార్లో ఏమో జగన్ ప్రభుత్వం కాదు ఇది మీరు ఎలా కావాలితే అలా చేసేయడానికి లేకపోతే మీరు ఎలా కావాలితే అలా చెందటాకే ఈ ఊర్లో నువ్వు మీ నాయకుడు ఎవరు తెలుగుదేశం పార్టీలో తల్లి సరే మీ నాయకత్వం ఎవరు అనుకుంటున్నావు ఇక్కడ నువ్వు ఎవరు ఊర్లో ఇప్పుడు ఊర్లో ఎవరు చెప్తాను సచివాలయ ఉద్యోగమే కదా నువ్వు మండల స్థాయి సబ్ ఇన్స్పెక్టర్ ఏం కాదు కదా నేను చెప్పలేదు కదండి అలా మీకు మరి నువ్వు చెప్పేది అలాగే ఉంది కదా నీ దగ్గర రావాల్సిన పని లేదు నువ్వు సచివాలయం కనుక రాంటే దాని అర్థం ఏంటి నేను ఎలా మాట్లాడి మీకు ఏదన్నా సచివాలయం దగ్గరికి రండి ఇంటికి ఏం పని ఉందండి అన్నాను ఏం పని అంటే వేరే వేరే పనులు చేయటం రామ్మట్లేదు ఊర్లో మాట్లాడే గొడవలు ఉంటాయి నువ్వు అసలు ఎవరు మేలు అనుకుని వెళ్తావు మరి తెలియట్లేదు ఎవరు ఏదో మాట్లాడాలి తర్వాత మిగతా విషయాలు ఉంటాయి మాట్లాడాలి అక్కడ వాళ్ళందరి ముందు వచ్చి ఇవన్నీ మాట్లాడాలి నీ దగ్గర నేను గౌరవప్రదంగా మహారాజు ఉద్దేశంతో కవర్ ఎంపారు నీకు నచ్చలేదు ఓకే ఇబ్బంది కూడా లేదు ఇది రికార్డింగ్ చేసుకుని నీకు ఈ ఊర్లో మెయిన్ నాయకులు ఎవరైతే చెప్పారో నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు సచివాలయంలో కూర్చో కావాల్సి ఉంటే అదే ఎస్ఐ గారే చెప్పారో నీకు లేకపోతే మీ నాయకులు చెప్పారో లేకపోతే మా నాయకులు చెప్పారో వాళ్ళందరికీ చెప్పి మాట్లాడుకుని ఇది చేసుకో ఇబ్బంది ఏం లేదు నాకు సరేనా మా ఊర్లో జయనపురం వచ్చేసి మా ఊర్లో ఊరుకు మనగా ఉద్యోగం చేసి మమ్మల్ని అమ్మనా బూతులు తిట్టించి వ్యాపారం చేసేది కానీ మాకు నా దగ్గర ఎవరి దగ్గర రాలే నువ్వే నువ్వు లేవేట ఆ రోజు అక్కడ కూడా ఊర్లో ఒకసారి పేషెంట్ ఇక్కడ నువ్వు అన్నా నువ్వు నా దగ్గరికి వచ్చి నేను అలా అనలేదండి నువ్వు నువ్వు ఇంకా ఈ రోజు మొదలెట్టి ఈ ఊర్లో నాకు తెలియకుండా రాకమ్మని నేను అప్పుడే చెప్పాను ఇక పోలీసు వచ్చి జైవాపురం మా ఊరు వచ్చి అసలు పదే పది సార్లు కొడక లంబడి కొడక దొంగలా దొంగనా అని పది సార్లు అంటుంటే ఏమయ్యా నువ్వు అలా అలా అనడం నేను అండి మరి వెళ్ళలేదు మరి ఇల్లా ఎదుకోకోకుండా మా కనపడకోకుండా మా ఊర్లో ఉద్యోగం చేసేసి ఎవడన్నా ఊర్లో తాగుబోతాడు గయ్యమంటే ఫోన్ చేసి రెప్పిచ్చేసి మమ్మల్ని బూతులు తిట్టిచ్చేసి వ్యాపారం చేసేస్తావా నాకేం పని అండి మిమ్మల్ని తిట్టిచ్చేదాకా మరి నువ్వు నువ్వు మాట్లాడాలి ఎలాగొద్దామ్మా నేనేమన్నా గౌరవప్రదంగా నేను చెప్తే బాగుండదని చెప్పేసి అని రామకృష్ణ గారు తెలిసిన మనసు మా ఇంటికి వచ్చాడు చెప్పారు ఏదేమంటే ఒకసారి ఆవిడ ఉంటే కనపడమని చెప్పండి మాట్లాడాలి అని చెప్పేసాను నేను ఎన్ని వచ్చింది ఆర్స్ కార్డ్ వచ్చింది మాట్లాడి ఆ ఫోన్ చేసి చెప్పొచ్చు సరే అయితే ఫోన్ చేసి మాట్లాడదాం అందుకని నేను రికార్డ్ చేసుకోమని చెప్పాను సమాధానం చాలా బాగుంది అన్నాడు పలా రోడ్ అని చెప్పేసి అని నీకు ఎవరైతే ఇక్కడ నాయకులు మేము ఇది చేస్తాం తింటాం ఆడ దగ్గరికి వెళ్ళి అక్కడ సచివాలయండికి రమ్మని చెప్పి మాట్లాడు లేదంటే మీ పోలీసుతో మాట్లాడు మీ పోలీస్ దగ్గరికి ఎలా వెళ్ళాలో లేకపోతే నీ దగ్గరికి ఎలా వెళ్ళాలో అవన్నీ కూడా మేము కూడా ఆలోచిస్తాం కదా మీ మాట తీరుని బట్టి మా మాట తీరుని బట్టి అవ్వారం నడుపుతుంది అమ్మా నువ్వు కనపడుకోకుండా జానాపురంలో ఊరుకు మనగా ఉద్యోగం చేయి అక్కడ మాకు అందుకేనమ్మా నీకు తెలుసు కాబట్టి మాట కూడా ఈ తతంగం వల్లే నువ్వు నేను రావద్దు నీకు ఊర్లోకి అని చెప్పాను నేను ఊర్లో సచివాలయంలో ఎలాగొచ్చేస్తాను మా ఊరు జగనాథపురం మాకు ఎవరికి తెలియకుండా ఎలా చేసేస్తాను నీకు ఉద్యోగం అంటే ఇప్పుడు ఏంటండి నేను చేసే నీకు నష్టపోతే లేకపోతే ఏం చేయాలి అడుగు నీకు వెళ్ళి ఎవరికి కనపడకోకుండా ఉద్యోగం చేస్తాను ఊర్లో సరే చెప్పాలి ఎవరు చెప్పి చేయ నువ్వు నువ్వు రేపు కనపడుకోకుండా ఉద్యోగానికి వచ్చావన్నీ మాత్రం కుదరదు చూసుకో